Video video.
Vamsi smile. ఆడి గెలిచిన టీం విన్ అయింది. క్యాప్స్
నెక్స్ట్ బౌలర్ ఎవరా?
బెస్ట్ బౌలర్ కొన్ని మూడు మ్యాచ్లు ఆడి పద్నాలుగు వికెట్లు తీసుకున్నారండి ఆది సాయి భవానీ నగర్.
అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. భవానీనగర్ గ్రామంలో యువత ఈ విధంగా ఆటల పోటీలు పెట్టడం చాలా ఆనందదాయకం. ఈ విధంగా మీరు ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా నా వంతుగా నేను సాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాను.
ఈ యువతను ఉద్దేశించి శ్రీ భోగి రమణ గారు, విశాఖపట్నం పార్లమెంట్ టీడీపీ
కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి భవానీనగర్ గ్రామం ఈరోజు నేను రావడం, అలాగే సంక్రాంతి, భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎప్పుడు కూడా ఎస్కోట కాన్స్టిట్యున్సీ ప్రతి గ్రామం ప్రజలు కూడా నేను ఎన్నో సత్సంబంధాలు ఉన్నాయి. నేను రెండు వేల పంతొమ్మిదిలో కాన్స్టిట్యూన్ రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా అలాగే ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాను. అప్పుడు అప్పటి నుంచి ప్రతి గ్రామంతో కూడా నాకు ఎన్నో సత్సంబంధాలు, యువతకి విద్యార్థులతో పాటు అలాగే గ్రామ పెద్దలతో పాటు అన్ని గ్రామాల్లో కూడా నాయకులతో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. అలాగే ఈరోజు మంచి సంతోషకరమైన రోజు ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా భవానీ భవానీనగర్ గ్రామంతో నాకు యువతతో పాటు పెద్దలతో పాటు ప్రతి కార్యక్రమం నన్ను ఎప్పుడు కూడా వెంట చేస్తారు. ఎప్పటికీ నేను ఖచ్చితంగా ఈ గ్రామంలో నేను రుణపడి ఉంటాను. రానున్న రోజులు ఎప్పుడు కూడా యువతకి, విద్యార్థులకి, గ్రామానికి కూడా నా వంతు సాయం ప్రతి విషయాలు కూడా నేను సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదే విధాలు కూడా మీరు చెప్పండి, నేను కార్యక్రమానికి హాజరవుతాను, ఎన్నో కార్యక్రమానికి ముందు వస్తాను. ప్రతి విషయం కూడా నాకు చెప్పడం జరుగుతుంది కనుక చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా మీ గ్రామానికి రానున్న రోజుల్లో మీకు ఏది అవసరం పడితే నేను ఖచ్చితంగా ఈరోజు చెప్తున్నాను, ఖచ్చితంగా యువతకి, క్రీడా రంగానికి, విద్యార్థులకు కూడా నా వంతు భరోసా ఎప్పుడు ఉంటుందని ఈరోజు భోగి సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అలాగే నేను టీడీ అలాగే కూటమి ప్రజలు, అలాగే బీజేపీ నాయకుల యువతకు, విద్యార్థులకు, అలాగే మహిళలకు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ మిత్రులు, సోదరులు ప్రతి గ్రామంలో కూడా వేల లక్షల్లో జనాలు ఉన్నారు. అందరికి కూడా పండుగ శుభాకాంక్షలు. మనస్ఫూర్తిగా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి యువత ఉద్దేశించి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే క్రీడా రంగాల్లో చూస్తూనే ఉన్న మంచి ఉత్సాహంగా ఉన్నారు. నా వంతు కూడా ఎప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే మనం ఇచ్చింది హెల్ప్ తక్కువే, కానీ ఈ క్రీడా రంగాల్లో అందరూ ప్రోత్సహిస్తారని ఆస్తాం. అలా నాలాంటి వ్యక్తులు చాలామంది ముందుకు వచ్చి క్రీడా రంగానికి అందరికీ ప్రోత్సహిస్తే రానున్న రోజుల్లో ఈ గ్రౌండ్ లెవెల్లో అలాగే రాష్ట్ర ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.